సరైన ఆహార నియమాలు పాటిస్తూ నిత్యం వ్యాయామం చేస్తే క్యాన్సర్ బారిన పడకుండా ఉండవచ్చని Mahabubabad జిల్లా సీనియర్ సివిల్ జడ్జి శాలిని షాకెల్లి తెలిపారు. ప్రపంచ క్యాన్సర్ నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్జి శాలిని షాకెల్లి మాట్లాడుతూ సమాజంలో క్యాన్సర్ మహమ్మారి వేగంగా విస్తరిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. జంక్ ఫుడ్, శీతల పానీయాలు, ప్లాస్టిక్ వాడకాన్ని వీడాలని పిలుపునిచ్చారు. పిల్లలకు చిన్నప్పటి నుంచే పోషకాహారం అందించేలా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ వ్యాధిపై అవగాహన కలిగి ఉంటేనే మహమ్మారిని నివారించడం సాధ్యమవుతుందని పేర్కొన్నారు.
క్యాన్సర్లో కూడా డిఫరెంట్ రకాల క్యాన్సర్స్ వచ్చినాయి. Lung cancer, liver cancer, blood cancer, అలాగా ప్రతి ఆర్గన్కి కూడా ఈ క్యాన్సర్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. దీంట్లో బారిన పడితే మనకి ఇంకా ఆ, అంటే ఫైనల్ స్టేజ్కి వెళ్ళినప్పుడు మనకి వ్యాక్సిన్ లేదు. ఫస్ట్ సెకండ్ స్టేజెస్లో ఉన్నప్పుడు ట్రీట్మెంట్కి ఆస్కారం ఉంటుంది. కానీ ఆ బారిలో పడకుండా మనం ముందే, అంటే మన ఆరోగ్యానికి మనము.